Hi friends, welcome to our channel Pranavi creations Navalilokam all in one. ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు శుభవార్త. యూజీ నుంచి పీజీ వరకు చదివే ప్రతి ఒక్క విద్యార్థికి 1,00,000 నుంచి 1.5 లక్షలోపు ఆర్థిక సహాయాన్ని ఉచితంగా మీకు అందించనుంది. దీనితో పాటు మీ హాస్టల్ ఫీజు కింద కూడా ఉచితంగా 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించనుంది. ఈ పథకం యొక్క ఫుల్ డీటెయిల్స్ చెప్పడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వీడియోను చివరి వరకు చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఏంటి ఈ గోలంతా అనుకుంటున్నారా? అదేనండి, వైఎస్ఆర్సీపీ తన మేనిఫెస్టోలో రూపొందించిన ఫీజు రీయింబర్స్మెంట్ యొక్క డీటెయిల్స్ను మనం ఒకసారి పరిశీలిస్తే, పేదవాడి చదువుకు అయ్యే ఖర్చును పూర్తిగా భరిస్తాం. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్తో పాటు వసతి భోజనం కోసం అదనంగా ఏటా 20,000 ప్రతి విద్యార్థికి ఇస్తాం. సంవత్సరానికి 1,00,000 రూపాయల నుంచి 1,50,000 రూపాయల వరకు ప్రతి విద్యార్థికి ఫీజు రీయింబర్స్మెంట్ రూపంలో చెల్లిస్తామని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తన మేనిఫెస్టోలో పేర్కొన్నారు. అంటే డిగ్రీ చేసినా, మెడిసిన్ చేసినా, బీటెక్ చేసినా, సిఏ చేసినా, వీటితో పాటు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్ అయిన ఎంసీఏ, ఎంబీఏ, ఎంటెక్ లాంటి కోర్సు చేసినా కూడా ప్రతి ఒక్క విద్యార్థికి ఈ ఫీజు రింబర్స్మెంట్ కింద 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అనేది ఫీజు రింబర్స్మెంట్ కింద అందించడం జరుగుతుంది. ఏది ఏమైనా ఈ పథకం అనేది మే 23 తర్వాత వైఎస్ఆర్సీపీనా టీడీపీనా ప్రభుత్వాన్ని ఏర్పరిచేది అనే దానిపైన ఈ పథకం ఆధారపడి ఉంటుంది. మా ఛానల్లోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.